సాగర్ ఆధునీకరణ పనుల పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం వందల కోట్లు, 560 కోట్ల రూపాయలు కేటాయించింది. దానికి సంబంధించి ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ పనులు పూర్తి చేయకుండా నాసిరకమైనటువంటి ఇసుక, నాసిరకమైనటువంటి కంకర, నాసిరకమైనటువంటి మట్టి వేసి దీన్ని నాసిరకమైనటువంటి పనులుగా ఇలా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం రైతాంగం పట్ల శ్రద్ధ చూపి ఈ జిల్లాలో ఉన్నటువంటి భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం, ఇరిగేషన్ అధికార యంత్రాంగం ఏదైతే ఉందో దాన్ని ఈ నాణ్యత లోపాన్ని అధిగమించి మంచి పనులు చేయించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి.
స్టోన్ పౌడర్ అది ఇది కలుపుతున్నారు.
ఏం లేదు.
ఉంది కదా.
అది శాండ్.
శాండ్, దాంట్లో మొరం మట్టి కూడా వస్తుంది కదా, మొరం మట్టి వస్తుంది.
మట్టి అవి ఏం లేవు.
ఉంది అక్కడ వెనక.
లేదండి.
పౌడర్ ఉంది, stone powder, dust powder.
Dust కూడా ఏం లేదు.
నిజాం సాగర్ కెనాలు మరమ్మతుల కోసం 550 కోట్ల రూపాయలు కేటాయించి 5 సంవత్సరాలైనా కానీ ఇంతవరకు ఆ మరమ్మతులు పనులు పూర్తి కాకపోవడం చాలా సిగ్గుచేటు. 15 బిట్లుగా విడదీసి కాంట్రాక్టులకు అప్పజెప్పి ఎక్కడికక్కడ పనులు చేయకుండా ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లా మంత్రి సుదర్శన్ రెడ్డి భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండి కూడా ఈ పనులు ఇంతవరకు పూర్తి చేయకపోవడం చాలా శోచనీయము. ఎందుకంటే సుదర్శన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా నీటి ప్రాజెక్టులకు అన్ని కేటాయించినాం, ఇన్ని కేటాయించినాం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నాడు తప్ప తన జిల్లాలో ఉన్న నిజాం సాగర్ పెద్ద ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేయించకపోవడం చాలా సిగ్గుచేటు.